Audio Jungle.
Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా గొల్లబుద్దారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సుంకరి కిరణ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆదేశాల మేరకు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని ఆయన మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకే వేసి గెలిపించాలని వాడవాడలా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. గ్రామంలో తిరుగుతుంటే ప్రజలు అనేక సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని ఆయన తెలిపారు. గ్రామ పంచాయతీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మహిళా సోదరమణులకు మహిళా భవన నిర్మాణం, యువత కోసం క్రీడా స్థలాన్ని సేకరించి క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసి క్రీడలను ప్రోత్సహించడం, ఆర్అండ్బి రోడ్డు రంగసముద్రం నుంచి అడవి వరకు నిర్మాణం, భూములకు పట్టాలు, మాదిగ కుంట నిర్మాణం, వైకుంఠ రథం ఏర్పాటుకు కృషి, మంచినీటి సరఫరా నిరంతరం చేస్తానని, రైతులకు డీటీఆర్లు ఏర్పాటు చేసి పంట పొలాలకు నీరు అందించడం నా బాధ్యత అని హామీ ఇచ్చారు.
ముందుగా గొల్లబుద్దారం ఓటర్ మహాశయులకు నా యొక్క నమస్కారాలు. నేను నన్ను గతంలో రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా గెలిపించి ఎంపీపీగా చేశారు. అదేవిధంగా రెండు వేల ఆరులో యునానిమస్గా ఏకగ్రీవంగా సర్పంచ్ కూడా చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మా భార్య లక్ష్మీ ప్రసన్నను ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. మరి ఈరోజు జనరల్ స్థానంలో మరొకసారి గొల్లబుద్దారం ఓటర్ ఓటర్ మహాశయులు నన్ను సర్పంచ్గా గెలిపిస్తారని ఆశిస్తూ, గెలిపిస్తారని నమ్ముతూ మరి రంగంలోకి బరిలోకి దిగడం జరిగింది. గతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను గొల్లబుద్దారంలో ప్రతి ఒక్కరికి ప్రతి గడప గడపకు నేను చేసినటువంటి సేవలు ఉన్నాయి. అదేవిధంగా గ్రామానికి చేసిన అభివృద్ధి కూడా మీ కళ్ళ ముందర కనపడతా ఉంది. నేను ఎలాంటి మనిషినో ఓటర్ మహాశయులందరికీ కూడా తెలుసు. ఆ మం మీ మంచి మనసుతోటి నా వ్యక్తిత్వం మీకు తెలుసు కాబట్టి మీరు ఈ ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను. ముందుగా మీకు తెలియనిది ఏమనగా, గొల్లబుద్దారం గ్రామంలో యువత కోసం క్రీడా స్థలాన్ని సేకరించి వారికి క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసి క్రీడలను ప్రోత్సహిస్తానని చెప్పేసి యువతకు హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా మహిళా సోదరిమణులకు వివో బిల్డింగ్ లేని కారణంగా కిరాయి భవనంలో ఇప్పటిదాకా రెట్టుకొస్తా ఉన్నారు. మరి వారి కోసం నేను మహిళా భవనాన్ని ఏర్పాటు చేస్తానని మహిళా సోదరిమణులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా రంగసముద్రం రోడ్డు రైతుల కొరకు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో నేను దాన్ని మరి మెగా వాళ్ళతో మాట్లాడి నేనే వేయించడం జరిగింది. దాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మనం గెలిచిన తర్వాత నిధులు తీసుకొచ్చి ఆ యొక్క రోడ్డును పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. అదే కాకుండా మరి మాదిగ కుంటను నేనే వేయి పోసి పోయించినాను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు. మరొకసారి అవకాశం ఇచ్చినట్లయితే ఆ ఆ కుంటను అభివృద్ధి చేసి ఆ కుంట వెనకాల ఉన్నటువంటి యొక్క స్థలాన్ని, ఆ భూమిని మరి పేదలకు, మాదిగ సోదరులకు అక్కడ ఎవరైతే ఉన్నారో కొట్టుకున్నారో వాళ్ళందరికీ పంచే కార్యక్రమాన్ని చేపడతానని మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా శ్మశాన వాటికలో ఎవరైనా చనిపోతే మరి ఇప్పటికి మనం పా పాడ మీద మోసుకోబోతా ఉన్నాం. వారి కోసం అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే చనిపోతారో ఈ శ్మశాన వాటిక కోసం మరి అది శ్మశాన దాన్ని రథం రథాన్ని వైకుంఠ రథాన్ని మరి అది అది కూడా ఏర్పాటు చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. అంతేకాకుండా గ్రామంలో కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా అంబులెన్స్ లాగా వన్ not eight లాగా మీ ముందు వాలిపోయి మీ యొక్క సమస్యలు మీ నొప్పి నా నొప్పిగా భావించి మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీ అందరికి సేవ చేయడానికి ముందుకు వస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, గతంలో కూడా నా సేవలన్నీ కూడా మీరు చూసిండ్రు, నేను ఎలాంటి వానో చూసిండ్రు. గత ఇరవై సంవత్సరాలుగా నేను ఎలాంటి వ్యాపారాలు లేకుండా, వ్యవసాయం లేకుండా కేవలం రాజకీయం చేస్తూ మరి నేను ఎలా జీవిస్తున్నానో మీ అందరూ గమనించే ఉంటారు. ఆ గమనించి మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు నాకు ఫుట్బాల్ గుర్తుకే ఓటేస్తారని భావిస్తూ, ప్రత్యేకించి మీ అందరికి చెప్పేదంటే మన ప్రియతమ నాయకులు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారి సహకారంతో ఈ అన్ని పనులు చేస్తానని, గెలిచిన వెంటనే సత్యనారాయణరావు గారిని తీసుకొని వచ్చి మరి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా వారి సమక్షంలో పట్టిన మీ అందరి ముందరే మీరు మాకు మాకు విన్నవించినటువంటి సమస్యలను మీ ముందరనే వారికి విన్నవించి వారి సహాయ సహకారాలతోటి నేను మీకు ఇవన్నీ కూడా చేస్తానని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాను. నన్ను దయచేసి ఈసారి ఎన్నికల్లో గొల్లబుద్దారం గ్రామం సర్పంచ్ ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని, నన్ను దీవిస్తారని, నన్ను గెలిపిస్తారని మీ అందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు దండం పెడుతున్నాను.